నమస్తే, welcome to ZILLAVANI_NEWS. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీకాకుళం జిల్లా మోంతా తుఫాన్ బాధితులకు నిత్యావసర వస్తువుల పంపిణీ. మోంతా తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన శ్రీకాకుళం నగరంలో మురికివాడల్లో నివసిస్తున్న మత్స్యకార కుటుంబాలకు, చేనేత కార్మికుల కుటుంబాలకు ఆదివారం శ్రీకాకుళం నగరంలో రెవెన్యూ శాఖ టీడీపీ నగర అధ్యక్షుడు పాంద్రాంకి శంకర్ సారథ్యంలో పంపిణీ చేశారు. ఒక్కొక్క కుటుంబానికి 50 కేజీల బియ్యం, కేజీ బంగాళదుంప, కేజీ ఉల్లిపాయలు, లీటర్ ఆయిల్ ప్యాకెట్, 1 కేజీ పంచదార, కేజీ కందిపప్పు అందజేశారు. ఈ సందర్భంగా టౌన్ టీడీపీ అధ్యక్షుడు శంకర్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న నిరుపేద మత్స్యకారులు, చేనేత కార్మికులు, ఇతర వర్గాల పేదలకు ఉచితంగా నిత్యావసర వస్తువుల పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు నాగేంద్ర, హైదీనగర్ ఇన్ఛార్జి నల్లాన మధు.